పోరా పోకిరి రాజా అంటూ పాట పాడుతూ సుధీర్ పై మనసు పారేసుకుంది అట జీ తెలుగు అమ్మాయి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయం అయితే సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారిందని చెప్పొచ్చు. ఇక జీ సినిమాలు, జీ తెలుగు ఎంతగానో ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ ఉంటాయి. అన్నిటికంటే ముఖ్యంగా చిన్నపిల్లలకి అలాగే సింగర్స్కి మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి వారిలో ఉన్న టాలెంట్ను బయటికి తీయడానికి మరి సోషల్ మీడియా ఎంతో ఉపయోగపడుతుంది జీ తెలుగు. అయితే ఈ నేపథ్యంలోనే అంతకంటే ముఖ్యంగా సీరియల్స్ విషయంలో చెప్పాలంటే ఇక వర్ణించలేమని చెప్పొచ్చు. ఎంతమంది స్టార్స్ చేసిందో, ఎంతమందిని మరి కెమెరా ముందు నిలబెట్టిందో జీ తెలుగు. ఆ విధంగానే మరి ప్రోగ్రాం నిర్మిస్తున్న సమయంలోనే సుధీర్ అలాగే శ్రీముఖి ఇద్దరు కలిసి ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్న విషయంలోనే మరి ఆ నేపథ్యంలోనే సింగర్స్ను కూడా పిలిచినట్లుగా తెలుస్తుంది. మరొక అమ్మాయి సింగర్గా వచ్చి అక్కడ పాట పాడుతూ సుధీర్ పై మనసు పారేసుకుందట. ఆ పాట పాడగానే సుధీర్లో ఏదో తెలియని మెలిక, అంటే సుధీర్ ఎలాంటి పాటలకైనా డ్యాన్స్ వేస్తాడు. ఇక అమ్మాయి ఆ పాట పాడుతూ మరి సుధీర్ని చూస్తూ అలా పాడడంతో సుధీర్ కూడా మరి తన యొక్క ప్రవర్తన విషయంలో మారిపోయిందని కూడా చెప్పొచ్చు. అంటే సుధీర్ ఎలాంటి వారికైనా తొందరగా కనెక్ట్ అవుతూ ఉంటాడు. ఈ అమ్మాయి కూడా సుధీర్ విషయంలో త్వరగా కనెక్ట్ అయ్యి మరి ఆ పాట పాడుతూ సుధీర్ పై మనసు పారేసుకుందట. ఇక అక్కడున్న స్టార్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇక వీడు మారర్రా బాబు అంటూ కూడా సుధీర్ గురించి మాట్లాడుకున్నట్లుగా తెలుస్తోంది.